తారల సందడితో 78వ కేన్స్ ఉత్సవాలు కోలాహలంగా జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ నెల 13న ప్రారంభమైన ఈ సినీ వేడుక 24 వరకు జరగనుంది. ఈ ఫిలిం ఫెస్టివల్లో ఇప్పటికే కొందరు నటీనటులు అరంగేట్రం చేసి ఆకట్టుకున్నారు. తాజాగా నటి జాన్వీ కపూర్ తొలిసారి కేన్స్లో మెరిసింది. తన లుక్తో శ్రీదేవిని గుర్తు చేసింది. ప్రస్తుతం ఆమె కేన్స్ లుక్కు సంబంధించిన ఫోటోలు వైరల్గా మారాయి. పొడవాటి గౌన్ ధరించిన జాన్వీ రాచరికం ఉట్టిపడేలా రెడ్ కార్పెట్పై హోయలు పలికారు. ఆమెతో పాటు హోమ్ బౌండ్ చిత్రబృందం కూడా కేన్స్కు హాజరైంది. రెడ్ కార్పెట్పై జాన్వీకి ఇషాన్ ఖట్టర్ సాయం చేయడం అందరి దృష్టిని ఆకర్షించింది. జాన్వీ లుక్ చూసిన వారంతా శ్రీదేవిని గుర్తు చేస్తుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇషాన్ ఖట్టర్, జాన్వీ కపూర్ జంటగా నీరజ్ ఘైవాన్ తెరకెక్కించిన హోమ్ బౌండ్ సినిమాని ఈ వేడుకలో ప్రదర్శించనున్నారు. ఈ ఏడాదికి కేన్స్కు ఎంపికైన ఏకైక భారత చిత్రం ఇదే కావడం విశేషం. ఇది టీంకు దక్కిన గౌరవం అని జాన్వీ కపూర్ అన్నారు. దీనికోసం చిత్రబృందం అంతా అక్కడికి చేరుకుంది. జాన్వీ కపూర్ మాత్రం స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిందని చెప్పాలి.